భారత పారిశ్రామిక రంగంలో ఇప్పుడు ఇదే హాట్ టాపిక్. ప్రీమియం ఎనర్జీస్, దేశంలోనే రెండవ అతిపెద్ద ఇంటిగ్రేటెడ్ సోలార్ సెల్ తయారీ దిగ్గజం, సంచలన నిర్ణయంతో ఆంధ్రప్రదేశ్ వైపు అడుగులేసింది. నిజానికి తమ భారీ సోలార్ పీవీ సెల్ తయారీ ప్లాంట్ను తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేయాలనుకుంది ప్రీమియం ఎనర్జీస్. కానీ ఊహించని మలుపు. ఏకంగా ఆంధ్రాలో ఐదు వేల తొమ్మిది వందల నలభై రెండు కోట్ల భారీ పెట్టుబడికి సిద్ధమైంది. ఐదు వేల తొమ్మిది వందల నలభై రెండు కోట్లు మామూలు విషయం కాదు. ఆ పెట్టుబడితో నెల్లూరు జిల్లాలోని నాయుడుపేట ఇండస్ట్రియల్ పార్కులో ఒక అద్భుతం జరగబోతోంది. ఫోర్ గ్వి సామర్థ్యం గల సోలార్ పీవీ టోప్కాన్ సెల్ తయారీ యూనిట్, దానికి అనుబంధంగా ఐదు గిగావాట్ సిలికాన్ ఇంగట్ వేఫర్ తయారీ ప్లాంట్. అంటే సోలార్ తయారీ ప్రక్రియ మొత్తం ఒకే చోట. దీన్నే బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్ అంటారు. ఎందుకు ఈ నిర్ణయం? ఏపీ చూపిన చొరవ, వేగమే దీని వెనక అసలైన కారణం.
ఇమీడియట్.